ప్రజ్ఞా పరీక్షలు. యాంత్రిక ప్రజ్ఞ భౌతిక సూత్రాల అవగాహనతో యంత్రములను, వస్తువులను, పరికరములను నేర్పుగా, నైపుణ్యంగా, వేగంగా ఉపయోగించగలిగే సామర్థ్యము, అలాగే చలన కౌశలములను నేర్పుగా అభ్యసించగలిగే సామర్థ్యమే యాంత్రిక ప్రజ్ఞ. కండరములను ఉపయోగించి నైపుణ్యంగా, వేగంగా చేసే పనులన్నింటిలోనూ యాంత్రిక ప్రజ్ఞ అనేది ఉంటుంది. ముఖ్యమైనటువంటి సందేశం. థార్న్డైక్ ప్రకారం యాంత్రిక ప్రజ్ఞకు కేంద్ర స్థానం మధ్య మెదడు. వృత్తి పని వారు, క్రీడాకారుల్లో ఈ ప్రజ్ఞ అధికంగా ఉండును. ఉదాహరణకు ఒక పది సంవత్సరాల పిల్లవాడు చెడిపోయిన తన కారు బొమ్మను విప్పదీసి బాగు చేసి మరలా బిగించగలిగాడు. అది ఆ బాలులోని ఏ ప్రజ్ఞను సూచిస్తుంది అంటే యాంత్రిక ప్రజ్ఞను సూచిస్తుంది. అలా అదేవిధంగా ఒక క్రీడాకారుడు క్రీడలోని నైపుణ్యమును సులువుగా గ్రహించి ప్రదర్శించడంలోని సామర్థ్యం అతనిలోని ఏ ప్రజ్ఞను సూచిస్తుంది అంటే యాంత్రిక ప్రజ్ఞను సూచిస్తుంది అని అర్థం అన్నమాట. నెక్స్ట్ సాంఘిక ప్రజ్ఞ. వ్యక్తి సమాజంలోని ఇతర మనోభావాలను అర్థం చేసుకుంటూ నేర్పుగా, తెలివిగా ప్రతిస్పందిస్తూ తన వాక్చాతుర్యంతో ఇతరులను ఆకర్షిస్తూ తన మాటలతో వారిని ఒప్పిస్తూ మెప్పిస్తూ మానవ సంబంధాలను మెరుగుపరుచుకోగలిగే సామర్థ్యమే సాంఘిక ప్రజ్ఞ. ముఖ్యమైన సమాధానం. ఇతరులను ఆకర్షించి ఒప్పించే సామర్థ్యమే సాంఘిక ప్రజ్ఞ. ఇది రాజకీయ నాయకుల్లో, వ్యాపారస్తుల్లో, సంస్థల అధిపతుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఉదాహరణకు ఒక సెల్ ఒక సేల్స్ మ్యాన్ తన మాటల చాతుర్యంతో కస్టమర్లను ఒప్పించి తన అమ్మదలుచుకున్నటువంటి వస్తువులను కస్టమర్ చేత కొనిపించడంలో ఉన్న ప్రజ్ఞ తన యొక్క సామర్థ్యము సాంఘిక ప్రజ్ఞ కిందకి తెలియపరుస్తుంది. అదేవిధంగా రాము అనే విద్యార్థి తన తరగతిలోనేటువంటి ఇతర విద్యార్థులను తన మాటలతో ఆకర్షించి వారందరినీ ఒప్పించి తరగతి గది నాయకునిగా ఎంపిక కావటంలో ఇమిడి ఉన్న ప్రజ్ఞ సాంఘిక ప్రజ్ఞ. ముఖ్యాంశము. థార్న్డైక్ ప్రకారము అమూర్త ప్రజ్ఞను, యాంత్రిక ప్రజ్ఞను పరీక్షల ద్వారా మాపనం చేయగలం, కానీ సాంఘిక ప్రజ్ఞను మాపనం చేయలేము. నెక్స్ట్ గార్డ్నర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతము. అమెరికాకు చెందినటువంటి హోవర్డ్ గార్డ్నర్ అనేటువంటి ప్రముఖ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త బహుళ ప్రజ్ఞా సిద్ధాంతమును ప్రతిపాదించారు.
ముఖ్యాంశాలు. వీరు అమెరికాలోని హార్వర్డ్ యూనివర్సిటీలో సైకాలజీ ప్రొఫెసర్గా పనిచేస్తూ అనేక మంది వ్యక్తులపై పరిశోధనలు చేసి ఈ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతమును ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతమునకు గాను స్వీడన్ ప్రభుత్వం ఇచ్చే ప్రిన్స్ ఆఫ్ ఆస్ట్రియా అనే అవార్డును పొందారు. అయితే గార్డ్నర్ బహుళ ప్రజ్ఞల గురించి వివరిస్తూ రచించినటువంటి గ్రంథము Famous of the Mind, the theory of multiple intelligence అనేది గార్డ్నర్ యొక్క బహుళ ప్రజ్ఞల గ్రంథం అన్నమాట. గార్డ్నర్ ప్రతి వ్యక్తి అనేక అభ్యసన సామర్థ్యాలను, స్వతంత్ర సమాచార ప్రక్రియలను కలిగి ఉంటారని, అవి కాలక్రమంలో బహుళ ప్రజ్ఞలకు దారితీస్తాయని భావించారు. గార్డ్నర్ ప్రకారం ప్రజ్ఞ అనేది సమస్య పరిష్కార సామర్థ్యమే కాకుండా ఒక సంస్కృతికి చెందినటువంటి ఉత్పత్తులను తయారు చేయగలిగే సామర్థ్యము. నెక్స్ట్, గార్డ్నర్ చెప్పినటువంటి ఎనిమిది రకాల ప్రజ్ఞలు. What smart భాషా ప్రజ్ఞ, శాబ్దిక ప్రజ్ఞ. నెంబర్ స్మార్ట్ గణిత తార్కిక ప్రజ్ఞ. పిక్చర్ స్మార్ట్ దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ. మ్యూజిక్ స్మార్ట్ సంగీత ప్రజ్ఞ. సెల్ఫ్ స్మార్ట్ స్వీయ వ్యక్తంతర్గత ప్రజ్ఞ. బాడీ స్మార్ట్ శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, కండర స్పర్శ ప్రజ్ఞ. సోషల్ స్మార్ట్ సాంఘిక ప్రజ్ఞ, వ్యక్తంతర ప్రజ్ఞ, అలానే పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ. నేచర్ స్మార్ట్ అలానే ప్రకృతి ప్రజ్ఞ, ప్రాకృతిక ప్రజ్ఞ, సహజ ప్రజ్ఞ మొదలైనటువంటివన్నీ కూడాను. నెక్స్ట్, భాషా సంబంధ ప్రజ్ఞ. ఒక భాషకు సంబంధించిన సాహిత్యం, వ్యాకరణాంశాలు, మాండలికములు మొదలైన వారిని సులువుగా గ్రహించగలిగే సామర్థ్యం, అభ్యసించగలిగే సామర్థ్యమే భాషా సంబంధ ప్రజ్ఞ. భాషా సంబంధ సమస్యలను సులువుగా పరిష్కరించగలిగే సామర్థ్యం, భాషా సంబంధ అంశములను ఉత్పత్తి చేయగలిగే సామర్థ్యము, అంతేకాకుండా పదములను ప్రయోగించడంలో, ఉపయోగించడంలో, నూతన పదములను ఉత్పత్తి చేయడంలో వీరు చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. కనుకనే వీరిని పదనేర్పరులు అంటారు. ఉదాహరణకు కవులు, రచయితలు, పండితులు, సాహితీవేత్తలు, భాషోపాధ్యాయులు మొదలందరూ అన్నమాట. నెక్స్ట్, గణిత తార్కిక ప్రజ్ఞ. అంకెలను, సంఖ్యలను, గణిత భావాలను, గణిత సూత్రాలను సులువుగా గ్రహించగలిగే సామర్థ్యము మరియు అభ్యసించగలిగే సామర్థ్యమే గణిత తార్కిక ప్రజ్ఞ అని చెప్పుకోబడుతుంది. సంఖ్యారూపంలో ఉండే గణిత సమస్యలను సులువుగా, సమర్థవంతంగా పరిష్కరించగలిగే సామర్థ్యం, అలాగే గణిత సమస్యలను నూతనంగా ఉత్పత్తి చేయగలిగేటువంటి సామర్థ్యము దీనికి ఉంది.
వీరు అంకెలను, సంఖ్యలను ప్రయోగించడంలో, సంఖ్యారూప సమస్యలను పరిష్కరించడంలో చాలా నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. కనుక వీరిని సంఖ్యా నేర్పరులు అంటారు. ఉదాహరణకు గణిత శాస్త్రవేత్తలు, సాంఖ్యాక నిపుణులు, అర్థశాస్త్రవేత్తలు, గణితోపాధ్యాయులు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.